దొంగోట్లు కదలండి, దొంగోట్లు అంటే నేను నమ్మను. కానీ ఎందుకంటే అక్కడ 6000 ఓట్లలో 600 ఓట్లు వీళ్ళకి వచ్చి 90% వీళ్ళకి వచ్చినాయి అంటే నిజంగా దాని దొంగ ఓట్లు అని ఎలా అనుకుంటుంది? మహాపడితే దొంగ ఓట్లు తక్కువ 5% 10% పడ్డాయి అనుకుందాం, అయినా సరే 80% ఎక్కువ వచ్చినాయి కదా. వీళ్ళు కావాలని వీళ్ళు ఓడిపోతున్నామని తెలిసి ఈ ఓటమి నుంచి మనం తప్పించుకోవాలంటే ఎలా మాట్లాడి ఎలాగా తెలుగుదేశం పార్టీని బదలాం చేస్తే మనం గట్టెక్కగలమని ఆలోచించి డ్రామాలాడి ఆ డ్రామాలో భాగమే ఈ ఓటమి ఇలా చేశారు, రిగ్గింగులు చేశారు, దొంగోట్లు వేశారు అని ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళు విమర్శిస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిజంగా ఇది తగదు. ఎందుకు ప్రజాస్వామ్యం ఇది. ఇప్పుడున్న పరిస్థితిలో ఎలాంటి దొంగోట్లు వేయడానికి అవకాశాలు లేవండి. పూర్తిగా సీసీటీవీ కెమెరా నిఘాలో జరుగుతుంటాయి అన్ని ఓట్లు కూడా.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ ఎలక్షన్ రద్దు చేసేసి పూర్తిగా కూడా కేంద్ర బలగాల సమక్షంలో మళ్ళీ రీపోలింగ్ చేయాలి, ఎవరు కూడా టీడీపీ నాయకులు ఎవరు ఉండకూడదు అని చెప్పి అది ఇది అని చెప్పి చెప్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన చెప్పింది చేయగలుగుతారంటారా?
చేసే అవకాశం లేదు. ఒకవేళ చేసినా మళ్ళీ ఈ ఓట్ల కంటే అసలు ఓట్లే పడవేక. ఎందుకంటే స్వతంత్రం ప్రకటించుకున్నాయి ఆ రెండు జడ్పీటీసీ కేంద్రాలు కూడా. స్వతంత్రం ఎలా ప్రకటిస్తున్నాయి? ఫ్యాక్షన్ కబంధ హస్తాల నుంచి స్వతంత్రాన్ని ప్రకటించుకుని ఈవేళ నిజమైనటువంటి గెలుపుని సాధించుకున్నాయి. కాబట్టి దాన్ని రిగ్గింగ్ చేశారని ఇంకోటి చేశారని అనకూడదు, తప్పది.
అంటే 30 ఏళ్ల నుంచి కూడా లోకల్ బాడీ ఎలక్షన్ ఎంపీడీసీలు, జడ్పీడీసీలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి చాలా వరకు జరగలేదు. కొన్ని చోట్ల జరిగే అవసరం వస్తే నామినేషన్లో కొట్టి విత్డ్రా చేయించుకునే పరిస్థితులు కూడా వెళ్ళాయని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు దాని రిజల్టే ఇంత దారుణంగా వచ్చిందని అంటారా?
వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి ఎనామినేట్ చేసుకుంటూ ఉంటారండి. అక్కడంతా ప్రేక్షణ గ్యాప్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని కాదని ఎవడో కూడా వాళ్ళని ఎదిరించి అక్కడ మనుగడ సాగించలేడు. కాబట్టి ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన పోలీస్ ఫోర్స్ని దించి అక్కడ ఎలాంటి అరాచకాలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలక్షన్ జరిపించిన దానిలో విజయం తెలుగుదేశం పార్టీ సాధించుకుంది. దానికి అదే నేను చెప్తున్నాను కదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఈ ఓటమిని మనం వాళ్ళ మీద అక్రమంగా గెలిచారు, అక్రమంగా గెలిచారు, అన్యాయం చేసి గెలిచారు, రిగ్గింగ్ చేసి గెలిచారని చెప్తే పోతుంది. మన మీద ప్రజలేమే తక్కువ చేసి చూడరు అంటున్నారు. కానీ
ఈ ఓటం అనేది వైసీపీకి ఇంకొకసారి బలమైన దెబ్బ తగిలే విధంగా, అంటే యాక్చువల్లీ మనం అసెంబ్లీ ఎలక్షన్స్ లో చూసాం 2024లో ఎంత ఘోర ఓటమి అనేది వచ్చింది.
చెప్పండి,
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఇంకొక 6 నెలల్లో సంవత్సరంలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎంపీడీసీలు, జడ్పీడీసీలు, ఎంపీపీలు ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో, వీటిల్లో ఇంకా దారుణమైన ఒక ఘోరమైన ఒక రకంగా చెప్పాలంటే ఓటమి అనేది వచ్చేయడానికి ఇది పునాది అని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎందుకంటే వీళ్ళు సరైన పరిపాలన చేయలేదు. 2019లో గెలిచిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా పూర్తి గెలుపు ఒక 20-30 సంవత్సరాలు మనమే ఉంటాము, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా మన ఇష్టం వచ్చినట్టు చేసినా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, ఎవరిని పడితే వాళ్ళని ఉచ్చనీచాలు లేకుండా తిట్టేస్తే సరిపోతుంది అనేసి ఆలోచనలో బూతుల రాజ్యంగా తయారు చేసినటువంటి అసెంబ్లీని ఈవేళ ప్రజలందరూ గుర్తించి వీళ్ళు మనకు కరెక్ట్ కాదు, వీళ్ళు సరైన పాలకులు కారు అనేసి వాళ్ళు అనుకున్న తర్వాత పూర్తిగా 164 సీట్లు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అలాగే ఇక్కడి నుంచి ప్రతి ఎలక్షన్లో కూడా అద్భుతమైన రిజల్ట్ కూటమి ప్రభుత్వానికి ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది కూడా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ప్రతి ఒక్కరూ కూడా టీడీపీ దొంగోట్లు వేసింది, రిగ్గింగ్ చేసింది అని చెప్పి కొన్ని వీడియోలు అయితే ప్రచారం చేస్తున్నారు. దానికి ధీటుగా టీడీపీ వాళ్ళు కానీ కూటమి నాయకులు కానీ దాని ఒరిజినల్ వీడియోస్ అనేవి అంటే ఎక్కడో నార్త్ ఇండియాలో ఎన్నికలు జరిగితే ఆ వీడియోలు తీసుకొచ్చి పెడుతున్నారని చెప్పి ఒరిజినల్ ఆడియోలతో సహా పెట్టడం జరుగుతుంది. అంటే ఎందుకు ఈ ఓటమిని ఒప్పుకోలేక ఫేక్ ప్రచారాలు కూడా ఇంకా కంటిన్యూ చేయడం అనేది అంత అవసరం అంటారా?
అదేనండి, ఓటమిని ఒప్పుకోవడం మనసు అంగీకరించడం. ఓటమిని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఒప్పుకోడండి. ఓటమిని ఒప్పుకునే మనస్తత్వం లేదు. ఇప్పుడు మనం ఒక యుద్ధంలో దిగిన తర్వాత గెలుపోటములు ఉంటాయని చెప్పి అందరికీ తెలుసు, కానీ ఈయన మాత్రం గుర్తించలేకపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఓటములు అనేది యుద్ధంలో సహజం, అలాగే ఎలక్షన్లో కూడా రాజకీయంలో కూడా సహజమే. కాబట్టి మీరు ఓటమిని ఒప్పుకుని మర్యాదగా దాన్ని అంగీకరిస్తే బాగుంటుంది, అంతే తప్ప ఇష్టానుసారం మాట్లాడితే తిరిగి మీపైకే చెడ్డ పేరు వస్తుంది.
ఒక మాటలో వైసీపీ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోవడానికి గురించి మీరు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలకి మీ సలహా ఏంటి?
ఇష్టానుసారం మీరు గల్లంతులు సృష్టించి భయభ్రాంతులు గురి చేస్తే ప్రజలు ఎలాంటి తీర్పునే ఇస్తారు. ప్రజాహితమైన మాటలు, ప్రజాహితమైన చేష్టలు, ప్రజా ఆమోదయోగ్యమైన పనులు వైసీపీ పార్టీ చేస్తే ఫ్యూచర్లో కొంచెం ఏదైనా మనుగడ సాగించవచ్చునేమో, కానీ ఇలాంటి దుర్మార్గమైన పాలన చేస్తే ఎలాంటి రిజల్టే వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అద్భుత విజయాన్ని సాధిస్తుంది. ఈ సందర్భంగా చిన్నది ఒక్క చిన్న మాట చెప్పదలుచుకున్నా, ఇంత కష్టపడి ఎలక్షన్ జరిపించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే మీడియా మిత్రులకు శిరస్సు వంచి ఎందుకు నమస్కారం. మేము ఎందుకు చెప్తున్నామంటే శిరస్సు వంచి నమస్కారం, అంత కష్టమైనటువంటి ఎన్నికలు మేము ఎప్పుడు చూడలేదు మా జీవితంలో. ఇప్పుడు మీరు అంత ధైర్య సాహసాలతో రాత్రింబగళ్ళు నిద్ర లేకుండా మీరు శ్రమించిన తీరుకి hats off police department and media.